నమస్తే, welcome to NEWS 8. ఈ నెల 7న జరగబోయే బక్రీద్ పండుగ ప్రశాంతంగా జరుపుకోవాలని ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేశారు. టూ టౌన్ శ్రీకాంత్ ఎస్పీ డిఎస్పీ ఆదేశాల మేరకు ముస్లిం మత పెద్దలతో పీస్ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి మత పెద్దలకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. Two town CI Srikanth.
Sir, okay sir.
ఈరోజు రాబోయే 7వ తారీఖున బక్రీద్ పండుగ సందర్భంగా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు డిఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఈరోజు టూ టౌన్ లిమిట్స్లోని ముస్లిం మత పెద్దలతోటి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది, ఈ బక్రీద్ పండుగను కూడా అందరూ కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి వాళ్ళకి మేము తెలియపరచడం అనేది, అలాగే వాళ్ళు కూడా మాకు ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా ఏదైనా సమస్య ఉన్నా ఇమీడియట్గా తెలియపరుస్తామని చెప్పి చెప్పారు. ఇందులో భాగంగా ఈ పీస్ కమిటీలో అందరూ అన్ని ఆల్ మసీదుస్ మత పెద్దల్ని కూడా పిలిపించడం జరిగింది. మా యొక్క ఆఫీసర్ యొక్క ఆదేశాల మేరకు కూడా ఇంకా తర్వాత ఈ అనంతపురంలో ఈ బక్రీద్ పండుగను బాగా జరుపుకోవాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. అందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.